నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలంలో పర్యటిస్తున్న రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని ప్రతి పంచాయతీలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటిస్తున్నారు. నేడు సదుం మండలంలోని మొత్తం 18 పంచాయతీల్లో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన చేస్తారు. ఈరోజు మండలంలోని తాటిగుంటెపాలెం పంచాయతీ నుండి ప్రారంభమైన ఎన్నికల ప్రచారం ఇప్పటికే పుంగనూరు, చౌడేపల్లి, సోమల మండలాల్లో పూర్తయిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సభలో మాట్లాడుతూ, నా రాజకీయ జీవితంలో ఇంతలా సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఏ ముఖ్యమంత్రిని నేను ఇంతవరకు చూడలేదు అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పోటీగా మరే ముఖ్యమంత్రి నిలవలేరని అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో లబ్ధి చేకూర్చింది అన్నారు. 30 లక్షల మంది మహిళల పేరుతో ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా 22 లక్షల ఇళ్ల నిర్మాణాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేపట్టారని తెలిపారు. అందులో 18 లక్షల ఇళ్ల నిర్మాణం ఇప్పటికే పూర్తయిందని అన్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా 3200 పైగా జబ్బులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందిస్తున్న ఏకైక ప్రభుత్వం మనదే అని అన్నారు. 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా నేడు వైద్యం అందుతుందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తున్న ఘనత మన ప్రభుత్వానికే దక్కిందన్నారు. కేవలం పేదరికాన్ని చూసి పథకాలు అందించిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కింది. జన్మభూమి కమిటీల ద్వారా ప్రజలను దోచుకున్న నీచ చరిత్ర చంద్రబాబు నాయుడిది. అలాంటి వ్యక్తి మరోమారు దొంగ హామీలతో మీ ముందుకు వస్తున్నాడు. అలాంటి వారికి మీరు ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలి అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో భాగంగా ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చిన ఘనత ఆయనకే దక్కిందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. 600 హామీలు ఇచ్చి గెలిచిన వెంటనే మేనిఫెస్టో వెబ్సైట్లో కూడా కనపడకుండా చేసిన నీచుడు చంద్రబాబు అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి అధికారంలోకి రాగానే 2.5 లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించిన ఘనుడు చంద్రబాబు అని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విమర్శించారు. 14,000 కోట్ల రూపాయలున్న మహిళా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మహిళలను మోసం చేసిన చంద్రబాబు అని తెలిపారు. దానికి అదనంగా మరో 10,000 కోట్లు వడ్డీ కావడంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసుతో ఆసరా ద్వారా ఆ రుణాలు చెల్లించారని మహిళలకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. చంద్రబాబు మన ప్రాంతంలో కడుతున్న 3 ప్రాజెక్టులను గ్రీన్ ట్రిబ్యునల్ ద్వారా కోర్టుకు వెళ్లి స్టే ద్వారా అడ్డుకున్నారని తెలిపారు. ఎన్నికలు పూర్తవగానే ఆ 3 ప్రాజెక్టులపై ఉన్న కేసులు గెలిచి మళ్లీ ప్రాజెక్టు పనులు చేపడతామని తెలిపారు.
ఏడాదిలోపు నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి కుళాయి ద్వారా త్రాగునీరు అందిస్తామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు 3.5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు బీజేపీ నుండి ఒక వ్యక్తి రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని కిరణ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి తెలిపారు. రెడ్డిని అరెస్ట్ చేయిస్తాను, రాష్ట్రాన్ని విడగొడతానని ఢిల్లీ పెద్దలకు చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పొందారు. ఆయన ముఖ్యమంత్రి అవుతానే చేసిన మొదటి పని ఏంటో మీరు కూడా తెలుసుకోండి అంటూ తెలిపారు. హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ బిల్డింగ్లో 4 అంతస్తుల భవనం తీసుకుని ఒక ఆఫీస్ ఓపెన్ చేసి నేరుగా ప్రతి ఫైలుకు సంతకం పెట్టాలంటే కమిషన్లు వసూలు చేసిన గనుడు కిరణ్ కుమార్ రెడ్డి. అలా వేల కోట్ల రూపాయలు దోచేశాడని ప్రజలకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన నియోజకవర్గం అభివృద్ధిని అడ్డుకున్నాడని కిరణ్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని విడగొట్టి రాజధాని లేకుండా చేసిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి. అలాంటి వ్యక్తి నేడు బీజేపీ నుండి రాజంపేట ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాడని, మీరు అతనికి మీ ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలి అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజలే సిద్ధంగా ఉన్నారని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. నాకంటే కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోరారు. మీ రెండు అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్నానని మరోమారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా కులము, మతము లేదా మనం మాకు ఓట్లు వేసారా లేదా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వారా, వీళ్ళకి ఇవ్వకూడదు, అట్లా ఏది కూడా లేకుండా కేవలం పేదరికాన్నే చూసి అర్హులైన పేదలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. మన గ్రామంలో కూడా మీరు చూస్తూ ఉంటారు, ఏదైనా తప్పు జరిగినా కూడా మళ్ళా మనం సచివాలయంలో చెప్తే ప్రతి 6 నెలలకు ఒకసారి మళ్ళా తిరిగి కొత్త పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, ఇంకా ఇతర సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి జూలై నెలలోనూ, ప్రతి జనవరి నెలలోనూ. మరి ఆ విధంగా మనం చేసాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు, ఆ కమిటీలో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీ వారే. ఒకటో వారా ఇల్లు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా వాళ్ళు వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చేవారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. మీరు చూస్తూ ఉన్నారు, ఏది కూడా చూడకుండా కేవలం పేదరికాన్నే చూసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇందాక తాటిగుంటపాలెంలో మహిళలంతా వచ్చి అడిగారు కొంతమంది, మాకు కొంతమందికి ఆసరా రాలేదు, చేయూత రాలేదని. ఇది నిజమే అది, ఎందుకంటే నిదానంగా వేస్తూ ఉన్నారు. మన దగ్గర ఉండే డబ్బుల కాడికి రోజువారీ వేస్తూ ఉన్నారు. ఈ వారం 10 రోజుల్లో అందరికీ వస్తుంది. మీకు ఎవరికైనా రాకుంటే కూడా అది ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పి ఎన్నికల కోడ్కు ముందే ఆ 2 పథకాలు కూడా ఇచ్చేయాలా, పెండింగ్ ఉన్నాయని చెప్పి 4వ విడత ఆసరా, చేయూత రెండు కూడా బటన్ నొక్కేశాడు. వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ వారం 10 రోజుల లోపల అందరికీ కూడా వస్తాయి. దాని గురించి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదని చెప్పి మీకు మనవి చేస్తూ ఉంటా. ఈరోజు మనం చూస్తే మన ఒక సదుం పంచాయతీలో మాత్రం 89 కోట్ల 41 లక్షలు ఈ సంక్షేమ పథకాలకు ఈ 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. 89 కోట్ల 41 లక్షలు అంటే మీరు ఆలోచన చేయాలి. గతంలో ఎప్పుడైనా చంద్రబాబు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడైనా 5 లక్షలు ఇచ్చిన పరిస్థితి ఉందా అని అడుగుతున్నాను. ఏది కూడా లేదు. కాలయాపన చేయడం తప్ప ఏమీ లేదు. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి సమావేశంలో కూడా. ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, లేదా మమ్మల్ని తిట్టడం, మంత్రివర్గ సభ్యులను తిట్టడం, జైలుకు పంపిస్తామని చెప్పడం, ఇవి చెప్తా ఉన్నాడు. నువ్వేం చేసావు ఈ 14 సంవత్సరాల్లో? అవి కూడా వదిలే, 2014 నుంచి 19 దాకా ఏం చేసావు అని అడుగుతా ఉన్నాను. అది చెప్పుకోవాలి కానీ నేను ఫలానా అభివృద్ధి చేశాను చెప్పేదానికి లేదు, ఫలానా సంక్షేమ పథకం నా పేరు మీద ఉంది లేదు. మరి ఈరోజు మనం రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో వస్తాయి, 30 దాకా 30 పథకాలు, 33 పథకాలు గుర్తొస్తాయి. దాంట్లో ప్రధానంగా అమ్మఒడి గుర్తొస్తుంది. ఎవరు అమ్మఒడి పెట్టిందంటే ఇంకా జీవితకాలం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారని చెప్తారు. మనం ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నాం, ఎప్పుడో 14 గంటలకు ముందర పెట్టిన ఆరోగ్యశ్రీ గురించి ఈరోజు కూడా అది ఎవరు పెట్టారంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టారని చెప్తారు. మరి చంద్రబాబు పెట్టిండేది ఏదైనా ఉందా అని అడుగుతున్నాను. ఏదైనా ఉంటే మీరు చెప్తే మళ్ళీ నేను చెప్తా ఉంటాను అన్ని సభలు, చంద్రబాబు ఈ పథకం పెట్టాడని. ఏదైనా ఉంటే చెప్పండి. ఏమీ లేదు, అభివృద్ధి కార్యక్రమాలు అసలే లేదు. మరి ఆయన కూడా ఎన్నికల్లో నేను పలాంది చేసినా అని చెప్పుకునే పరిస్థితి లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను, ప్రధానంగా మన ప్రీతం నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప ఏది కూడా చేయడం లేదు. ఆయనే కాదు, ఆయన కుమారుడు కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ, ఇప్పుడు వీళ్ళ జతకు పురంధేశ్వరి ఒకటి చేరింది ఆమె కానీ, అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్పి ఏమి చెప్పేది లేదు. ఈరోజు మళ్ళీ ఆమె చెప్పింది, మైనార్టీల 4% రిజర్వేషన్ తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది అది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె నోటితో మనం చూసాము పత్రికల్లో, టీవీలలో కూడా. మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పలేదు అని. అంటే కేవలం మైనార్టీల ఓట్ల కోసం మళ్ళా మాట మార్చి చెప్తా ఉంది. మనసులో ఉన్న మాట ముందే చెప్పేసింది.
వాళ్ళ పార్టీకి సంబంధించిన కేంద్ర హోంమంత్రి కూడా చెప్పాడు తెలంగాణ ఎన్నికలు జరిగేటప్పుడు 4% మైనార్టీల రిజర్వేషన్ మేము తీసేస్తాము, మేము అధికారంలోకి వస్తాయని చెప్పి 4 నెలలకు ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో స్వయంగా అమిత్ షానే చెప్పాడు. మరి వాళ్ళకి ఎప్పుడో మనుషుల మీద ప్రేమ లేదు, మన ఓట్ల మీద ప్రేమ ఉంది. జగన్మోహన్ రెడ్డిగా ఆ విధంగా కాకుండా 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, దాంట్లో 2 సంవత్సరాలు కరోనాతో పోయినా చెప్పిన మాటలన్నీ కూడా ఎన్నికల ముందు ఏం చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చాడా లేదా మనం బేరీజ్ చేసుకోండి అని చెప్తా ఉన్నాను. అదే 2014లో చంద్రబాబు నాయుడు చెప్పాడు అనేక హామీలు, 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టో ఆయన బుక్ చెప్పి అధికారం లేకొచ్చి కనీసం ఆ మేనిఫెస్టోలో ఏముందో చూద్దామంటే కూడా మేనిఫెస్టో కనపడలేదు. కనీసం ఆ కంప్యూటర్లో ఉంటుంది వెబ్సైట్ అని, ఆ వెబ్సైట్లో నుంచి కూడా తీసేశాడు. మరి ఏమన్నా చేశాడా? మహిళా సంఘాల రుణాలు మాఫీ చేశాడా? రైతు రుణాలు మాఫీ చేశాడా? ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు యువకులకంతా కూడా. పాపం యువకులందరూ గోడల మీద అంతా బాబు వస్తే జాబ్ వస్తుంది అని రాస్తే చూసి అందరూ ఆశపడి ఓట్లు వేస్తే బాబు వచ్చాడు. 2 లక్షల ఉద్యోగాలు కాంట్రాక్ట్ ఉద్యోగులను ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టాడో వాళ్ళందరినీ కూడా తీసేశాడు. అంతా పేద కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్ట్ ఉద్యోగులు అంటే చిన్న చిన్న ఉద్యోగులు చేసేవాళ్ళు, మరి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఏది కూడా చేయకుండా కాలయాపన చేసి ఈరోజు మళ్ళీ ఎన్నికలకు వచ్చి చెప్పుకునేదానికి ఏదీ లేకుండా కేవలం తిట్ల పురాణంతో ఆయన ఓట్లు అడుగుతా ఉన్నాడు. మీ తేడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు, చేసిన తర్వాత మీకు చెప్తా ఉన్నాడు మేము చేశామని చెప్పి. ఈరోజు ఆసరా ఎందుకు పుట్టింది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, 4 విడతల్లో మహిళా సంఘాల అప్పులన్నీ కూడా నేను తీర్చేస్తాను అని చెప్పి చెప్పాడు. కాబట్టి 4 విడతల్లో ఈరోజు దాదాపు 25,570 కోట్లు ఈరోజు ఆసరా కింద ఇవ్వడం జరిగింది మహిళా సంఘాల సభ్యురాళ్ళకంతా నేరుగా మీ అకౌంట్లకే వేసి బ్యాంకులకు సంబంధం లేకుండా. మరి ఆ రోజు ఆయన చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ఆ రోజు మాఫీ చేసింటే అది కేవలం 14,205 కోట్లు మాత్రమే. ఈరోజు దాదాపు 10,000 కోట్ల పైన అదనంగా ప్రభుత్వ భారం పడింది. మీకంతా కూడా వడ్డీలకు వడ్డీలు అయ్యి, చక్కెర వడ్డీలు అయ్యి, బ్యాంకులు మీ అకౌంట్లంతా ఎన్పిఎల్ అయిపోయి అవన్నీ. ఈరోజు మీ అకౌంట్ల పరిస్థితి చూడండి, 2014 నుంచి 19 దాకా ఎట్లున్నది, 2019 నుంచి 24 దాకా ఎట్లున్నది, మీరు ఒకసారి బేరీజ్ చేసుకోవాలని చెప్పి నేను అందరి ప్రతి మహిళా సోదరిని కూడా నేను అడుగుతా ఉన్నాను. మరి చేశాము, ధైర్యంగా మీ ముందుకు వచ్చి మాకు సహాయం చేయండి, ఓట్లు వేయండి అని అడుగుతా ఉన్నాము. మా నాయకుడు కూడా అట్లే చెప్తా ఉన్నాడు ప్రతి సమావేశంలో కూడా, నేను మీకు మేలు చేస్తుంటే నన్ను ఆదరించండి, నాకు మీరే ప్రచారకర్తలుగా ఉంటారు, బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు, ప్రాపగండా ఛాంపియన్స్గా ఉంటారు అని ఆయన రకరకాలుగా చెప్తా ఉన్నాడు. మరి ఆయనకు మీ మీద ధైర్యం ఉంది, నేను మంచి చేస్తాను, వాళ్ళు నాకు మంచి చేస్తారని. నువ్వేమీ చేయకుండా ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిట్టినంత మాత్రాన అందరూ కూడా నీకు ఓట్లు వేస్తారనే భ్రమలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎన్నికల హామీలు నెరవేర్చలేదు, ఈ రాష్ట్రాన్ని అంతా అధోగతి పాలు చేశాడు. ఇంకొక ఆయన ఇప్పుడు వచ్చాడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో 3.5 సంవత్సరం అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్లో పట్టపగలే అయ్యప్ప సొసైటీ అని ఉంది, అక్కడ ఒక ఆఫీస్ పెట్టుకొని 4 అంతస్తుల ఆఫీసు, ఇద్దరు తమ్ముళ్ళు ఆడ కూర్చొని రోజువారీ కలెక్షన్లు, ముఖ్యమంత్రి సంతకం పెట్టాలంటే ఇక్కడ ఇల్లు ఆయనకు ఎస్ అని చెప్పాల, నాకు డబ్బులు చేరింది అని. అట్లా ఓపెన్గా వేల కోట్ల కరప్షన్ చేశాడు. మరి అతను వచ్చి ఢిల్లీలో పోయి కుట్రపూరితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాను, పార్టీని పెట్టనీను అని చెప్పి, అక్కడ రాష్ట్రం విడిపోయేదానికి కూడా నేను సహకరిస్తానని చెప్పి ఇక్కడ వచ్చి నేను లాస్ట్ మినిట్ దాకా నా ఆఖరి బాల్ ఉంది నా చేతిలో, ఎట్లా విడిపోతా రాష్ట్రం అని చెప్పి బీరాలు పలికాడు. తీరా రాష్ట్రం విడిపోయింది, క్యాపిటల్ కూడా లేదు మనకు, ఆర్థికంగా దివాలా తీసే పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితులకంతా కూడా కారణభూతుడు ఈ కిరణ్ కుమార్ రెడ్డి. మనకు రోడ్లంతా చూశారు మీరు, బలమాలపల్లి రోడ్లు మీరు పీలేరు పోతా అంటే తెలుస్తుంది. ఆ బాలమాలపల్లి కాడికి వాళ్ళ నియోజకవర్గం పీలేరు నియోజకవర్గం, ఆడదాకా డబుల్ రోడ్డు, ఈ పక్క రోడ్డు లేదు. అలా మళ్ళా మనం ప్రభుత్వం వచ్చాక మనం వేసుకున్నాం. ఈ బ్రిడ్జిలన్నీ కూడా పడిపోతే మరి నీళ్ళు వచ్చినప్పుడు మనుషులు కూడా చనిపోయారు దాంట్లో కొట్టుకొని పోయి. బాలమల్లిపల్లి కాడ ఒక అబ్బాయి మన ఇక్కడ నాగిరెడ్డిపల్లికి సంబంధించినవాడు, ఇక్కడ చాలామంది మన దేవాలయం కాడ కూడా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గర. మరి అవన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో అవన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. 3.5 సంవత్సరం మనకు ఏది కనీసం ఒక బోర్ వేసుకునేదానికి కూడా సహకరించని కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు మన నియోజకవర్గంలో పోటీకి వచ్చి మిథున్ మీద పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మన అందరినీ నేను పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. పార్టీ మారి బీజేపీకి పోయి టికెట్ తెచ్చుకొని ఏడొచ్చి పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటివి వ్యక్తులు మనకు చెడ్డ చేసిన వారు ఈరోజు పోటీలో ఉంటే మనం ఏం చేయాలో ఆలోచించేయండి. నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడే మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు మాట్లాడారు, 3 ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేస్తే పుణ్యం కట్టుకున్నారు. సుప్రీంకోర్టు దాకా పోయినాడు చంద్రబాబు, 3 ప్రాజెక్టులు నిలిపేశాడు. ఆవులపల్లి ప్రాజెక్టు పూర్తయింటే ఈరోజు మన 5 మండలాలకు సాగునీరు, తాగునీరు 24 గంటలు ఇచ్చే పరిస్థితి ఉండేది. అయినా కానీ పోరాడతాం. ఈ సంవత్సరం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తాం. తప్పకుండా ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికే మనం ఎక్కడ అవసరమో అక్కడంతా కూడా దాదాపు 500 పైన ముందున్న వాటికి కాకుండా 500 పైన ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం కొత్తవి. వాటన్నిటికీ కూడా కృష్ణా వాటర్ హంద్రీనీవా నుంచి మన ఆవులపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి తీసుకు పైప్ లైన్ ద్వారా అన్నిటికీ కూడా కనెక్ట్ చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో మనం శాంక్షన్ చేసుకుంటే కూడా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా కోర్టులకు పోయి అడ్డుకుంటా ఉన్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అడ్డుకున్నాడు. ఆయన ఇంకొక ఆయన అధికారంలో ఉన్న 3.5 సంవత్సరంలో మనకి ఏమీ జరగలేదు. వీళ్ళిద్దరూ ఏడొచ్చి పోటీ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ అర్హత ఏంది అని మీరు అడగాలి. 40 సంవత్సరాలు అడ్డుకున్నారు. 78 నుంచి నేను రాజకీయాల్లో మొట్టమొదటిసారి పోటీ చేశాను. అప్పటి నుంచి ఏదో ఒక రకంగా మనకు ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుంది తప్ప ఈ 5 సంవత్సరాల్లోనే మనం అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోగలిగాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. రాబోయే రోజుల్లో 5 సంవత్సరాల్లో అంతా సస్యశ్యామలంగా మన ప్రాంతాన్ని అంతా కూడా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. అందరూ కూడా మంచి మనసుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేసాడు, ఆయనకు మంచి చేసేదానికి పూనుకోండి. మీరే ముందు నడిపించండి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు, మిథున్ను పార్లమెంటుకు గెలిపించే విధంగా, అత్యధిక మెజారిటీ ఇచ్చే విధంగా మీరందరూ కూడా పాటుపడాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను.